Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Posani Krishna Murali గారికి మరోసారి షాక్ తగిలింది సార్. ఆయనకు నోటీసులు ఇంకోసారి పంపించారు. పదిహేనో తారీఖున అటెండ్ అవ్వాలి విచారణకు అని కూడా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో మొన్నటి వరకు కూడా అరెస్ట్ అయ్యి జైల్లో పంటి తిరగడం మనం చూస్తాం. మరోసారి ఇప్పుడు అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా సార్? ఏం జరిగే ఛాన్స్?
ఇక పోసానికి మళ్ళీ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ అతని మీద పదిహేడు కేసులు ఉన్నాయి. ఆ పదిహేడు కేసుల్లో ఆయన దాదాపు నెలకు పైన జైల్లో ఉన్నాడు. చాలా బాధలు అనుభవించాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే అరవై ఏడేళ్ళ వయసు, రెండు సార్లు సర్జరీ, హార్ట్ సర్జరీ జరిగింది ఆయనకి. మామూలుగా హైలీ డిపెండెంట్ ఆయన, ఇంట్లో భార్య మీద డిపెండెంట్. ఏ టాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలో కూడా తెలియదు. రెండోది జైల్లో, డిస్ట్రిక్ట్ జైలు అండ్ సబ్ జైళ్ళల్లో పరిస్థితులు కూడా దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా టాయిలెట్లు అవన్నీ. ఈ వయసులో ఆయన అవన్నీ అనుభవించడం కష్టం. రెండోది ఎండాకాలం, దోమలు, ఇవన్నీ ఆయన అనుభవించలేక ఏడ్చేశాడు. కోర్టులో కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే ఆయన ఖచ్చితంగా తప్పు అయితే చేశాడు, అంత బండబూతులు తిట్టాల్సిన అవసరం లేదు. రెండోది పర్సనల్గా పిల్లల్ని, స్త్రీలని లాగి వాళ్ళ పుట్టుకల గురించి మాట్లాడి అదైతే మాత్రం ఆయన ఎక్స్ట్రీమ్ తప్పు చేశాడు. దానికి పనిష్ చేయాలి ఖచ్చితంగా. కానీ ఆయన మీద వేరే వేరే కేసులు పెట్టి బెయిల్ రాకుండా చేయడానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆయన్ని చేసింది. దాంతో ఆయనకు ఒక రకమైన సింపతి కూడా మొదలైంది. అంటే ఆయన చేసిన అందరూ తిట్టలేదా, ఇప్పుడు అదే తెలుగుదేశంలో తిట్టిన వాళ్ళకేమో స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు ఇస్తారు, ఇక్కడ మరి అదే విధంగా ఈయన తిడితేమో ఈయన్ని ఇలా వేధిస్తారా అన్న విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఆల్ పార్టీస్లోనూ ఇదే బ్యాచ్ ఉన్నారు. వాళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి అందలం ఎక్కిస్తారు. పోసాని కూడా అంతే కదా, పోసాని వైసీపీ ఏమో పోసానికి పదవి ఇస్తుంది, వైసీపీ ఏమో తెలుగుదేశంలో తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టి వేధిస్తుంది. ఇప్పుడు రివర్స్లు అంతే, తెలుగుదేశంలో ఉండి తిట్టిన వాళ్ళకి అందరికీ పదవులు ఇచ్చారు, వీళ్ళకేమో కేసులు పెడుతున్నారు. ఇది అన్ని ప్రభుత్వాలు చేసే పని. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడు. ఆయనకి ఈయనైతే తిట్టాల్సిన అవసరం కూడా లేదు, విమర్శిస్తే కూడా కేసులు పెట్టేస్తున్నాడు ఇక్కడ. అదే జరుగుతుంది ఇప్పుడు అన్ని చోట్ల. సో ఈ నేపథ్యంలో పోసానికి మామూలుగా కండిషన్ బెయిల్ ఎవ్రీ వీక్ ఆయన రెండుసార్లు వెళ్ళి సంతకాలు చేయాలి. అక్కడ సిఐడి ఆఫీసులో కండిషన్ బెయిల్ ఇచ్చారు ఆయనకి. సో అట్లాగే ఈ కేసుల గురించి ఎక్కడ మాట్లాడకూడదు. మామూలుగా అయితే కే పోసాని రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్టు స్టేట్మెంట్ ఇచ్చాడు ఈ ప్రభుత్వం రాగానే. అట్లాగే ఉండిపోయాడు కూడా ఆయన. కానీ ఇప్పుడు ఆయన వదిలేసి ఉంటే ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు ఆయన్ని యాక్టివేట్ చేస్తున్నట్టుగా ఉంది. నిన్న ఆయన అక్కడ సంతకం పెట్టడానికి పోయినప్పుడు సూళ్లూరుపేట పోలీసులు వచ్చి ఆయనకి మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు. ఈ నెల ఫిఫ్టీన్త్ రమ్మన్నారు. మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అంటే ఇంకొక రౌండ్ వేసుకుందాం అన్న దీంట్లో వాళ్ళు ఉన్నట్టుగా అర్థమవుతుంది. కాకపోతే టైమింగ్స్ చూసి వాళ్ళకి ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అవసరం అవుతుందో అప్పుడు మళ్ళీ పోసానిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన ఎస్కేప్ కూడా కాలేడు. ఎవ్రీ వీక్ ట్వైస్ అక్కడికి వెళ్ళి సంతకాలు చేయాలి కాబట్టి సిఐడి ఆఫీస్లోనే వాళ్ళు దొరుకుతారు ఈజీగా. ఇప్పుడు కూడా సిఐడి ఆఫీస్కి వచ్చి నోటీసులు సర్వ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇంకొక యాంగిల్ కూడా ఉంది. మామూలుగా అయితే పోసాని సైలెంట్ అయిపోదాం, ఇంకా రాజకీయాలు వద్దు, మనం ఏదో మన పని చేసుకుందాము, సినిమాల్లో యాక్షన్ చేసుకుందాము, రైటింగ్ ఏదైనా ఉంటే చేసుకుందాం అనుకున్న టైంలో ఇతన్ని ఇలాగా ఎక్కడెక్కడో కేసులు పెట్టడం, అది కూడా కంప్లైంట్లో లేని సెక్షన్లు ఇతని మీద త్రిబుల్ వన్ బిఎన్ఎస్ లాంటివి పెట్టేయడం, ఇలాగ చేయడంతో అతనికి ఎట్లాగో ఇంతే కదా వరస్ట్ అంటే నన్ను ఇంకేం చేయబోతారు, అరెస్టులు చేసి జైల్లో పెడతారు. వరస్ట్ చూసేశాడు, చూసేసినాక ఇంక భయం ఎందుకు, మనం కూడా రాజకీయాల్లో యాక్టివ్గానే ఉందాం, ఏం చేస్తారు ఎందుకంటే అన్న ఒక తెగింపు ఆయనలో వచ్చినట్టు చెప్తున్నారు. నిన్న అందుకనే అక్కడ తాడేపల్లి ఆఫీస్లో వెళ్ళి అక్కడ office incharge cum general secretary వైసీపీకి లేళ్ళ అప్పిరెడ్డితో ఆయన భేటీ అయినట్టుగా వార్తలు వచ్చి ఆ ఫోటో కూడా రిలీజ్ అయింది. అంటే మళ్ళీ వైసీపీలో పోసాని యాక్టివ్గా ఉన్నాడు అన్న వార్త అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా ఏంటంటే పోసానికే కాదు, ఒక్కోసారి ఏమవుతుందంటే నిర్బంధం అనేది మరింత పెంచుతుంది. ఒకప్పుడు మావోయిస్టుల మీద కూడా ఇదే చేసేవాళ్ళు, నిర్బంధం చేస్తే ఆగిపోతుంది అనుకుని వీళ్ళు చేసేవాళ్ళు, అది ఇంకా ఎక్కువ అయ్యేది. ఎందుకంటే ఒక తెగింపు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను జైలు అంటే భయపడుతుంటాను, నన్ను జైల్లో ఒకసారి పెట్టేశారనుకో చూసేస్తాను, చూసేసి నాకు ఇంకా మళ్ళీ మళ్ళీ చేద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే తెలిసిపోతుంది నాకు పోలీస్ స్టేషను, జైలు, కోర్టు ఇవన్నీ తెలిసిపోతుంది. అందుకని చాలామంది హార్డ్ కోర్ క్రిమినల్స్ మీద ఎన్ని కేసులు పెట్టి ఎన్నిసార్లు జైలుకి పంపినా మళ్ళీ వాళ్ళు వచ్చి చేస్తారు, ఇంకా ఎక్స్పర్ట్గా ఎక్స్పర్ట్ అవుతారు వాళ్ళు. క్రిమినల్స్ అయితే అక్కడే గ్యాంగ్స్ ఫామ్ అవుతాయి, కొత్త పరిచయాలు వస్తాయి, కొత్త క్రిమినల్స్తో టైఅప్ అవుతారు, అక్కడ ఇతర క్రిమినల్స్ సీనియర్ క్రిమినల్స్ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకుంటారు అక్కడ. ఎందుకంటే జైల్లో మ్యాక్సిమం టైం ఖాళీగా ఉంటారు కాబట్టి, అంటే శిక్షలు పడిన వాళ్ళకే పనులు ఉంటాయి, మిగతా వాళ్ళంతా ఖాళీ టైమే ఉంటుంది అన్నమాట. ఎక్కువ మన జైళ్ళల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖైదీలు శిక్ష పడని వాళ్ళు, అంటే రిమాండ్ ప్రిజనర్స్. కాబట్టి ఒకసారి జైలుకి వెళ్ళి వస్తే వాళ్ళు గ్రాడ్యుయేట్ అయ్యి వస్తారు, గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వస్తారనమాట. అలాగా ఎప్పుడు కూడా భయం పెట్టచ్చు కానీ అది నువ్వు తీవ్ర నిర్బంధం పెడితే, ఇప్పుడు చాలా మనకి రిపోర్ట్లు ఏమొస్తున్నాయంటే చాలా గ్రామాల్లో వైసీపీ క్యాడర్ సైలెంట్ అయిపోయారు. ఈ జగన్ మనకు ఐదేళ్ళుగా ఏమి చేయలేదు, ఇప్పుడు ఏమో మనం బాధలు ఎదుర్కోవాలి ఎందుకులే అని సైలెంట్ అయిపోతే, సైలెంట్ అయిన వాళ్ళ మీద కూడా తెలుగుదేశం వాళ్ళు దాడులు చేయడం, అరెస్టులు చేయించడం ఇవన్నీ చేస్తుండేసరికి వాళ్ళు కూడా కసిగా యాక్టివేట్ అవుతున్నారు. జగన్ కూడా ఇది గుర్తించాడు, గుర్తించి జగన్ కూడా వీళ్ళకి అండగా నిలబడుతున్నాడు. ఈ రోజు కూడా ఆయన రాప్తాడు, దీనికి వెళ్తున్నాడు పరామర్శ చేయడానికి. అక్కడ చనిపో చంపేశారు తెలుగుదేశం వాళ్ళు. సో ఇలాగా ఈ వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే కూటమి నాయకులు జగన్ మెథడ్నే వీళ్ళు ఇంకొంత ఎక్కువ చేసి చేస్తున్నారు తప్ప వీళ్ళు కొత్త రాజకీయాలు ఏమీ చేయట్లేదు. లోకేష్ కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ డిఫరెంట్ రాజకీయాలు కానీ కొత్త రాజకీయాలు కానీ చేయట్లేదు. పాత జగన్ చేసిన దాన్నే ఇంకా ఎక్కువ పెంచి డోస్ పెంచి నువ్వు పది పర్సెంట్ చేస్తే మేము యాభై పర్సెంట్ చేస్తా ఉన్నట్టుగా వీళ్ళు చేసి చేస్తున్నారు తప్ప దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా వాళ్ళ కసి పెరుగుతుంది, కేడర్లో కసి పెరుగుతుంది, కేడర్ పోలర్ పోలరైజ్ అవుతారు జగన్ చుట్టూ. జగన్ కూడా ఇది గుర్తించి స్ట్రెంగ్తన్ చేయడానికి జగన్ కూడా ట్రై చేస్తాడు. యాక్చువల్గా ఇతను ఇప్పుడు పోసానికి గట్టిగా నిలబడింది, లీగల్ సెల్ నిలబడింది. ఒక్కొక్క కేసులో పది లాయర్లు, ఇరవై మంది లాయర్లు కోర్టుకు అటెండ్ అయ్యారు. సో పోసానికి కూడా పార్టీ అండగా నిలబడింది, డబ్బులు ఖర్చు పెట్టకుండా మొత్తం వైసీపీనే ఖర్చు పెట్టారు, వైసీపీ మోరల్ సపోర్ట్ ఇచ్చారు, జైలుకి వెళ్ళారు, అక్కడ మ్యాక్సిమం ఇతనికి సౌకర్యాలు ఉండడానికి ట్రై చేశారు. అట్లాగే జగన్ కూడా వీళ్ళ భార్యకి వాళ్ళకి తనే స్వయంగా ఫోన్ చేసి పరామర్శించాడు. సో ఇదంతా ఉండడం వల్ల ఏమైందంటే మనకి వైస్ పార్టీ అండగా ఉంది, జగన్ అండగా ఉంటాడు. సో ఇంతకంటే మనల్ని ఏం చేయగలరు, మహా అంటే జైలుకి పంపించగలరు, అది చూసేసాము ఏమవుతుంది అన్న ఒక ఇది వీళ్ళ తెగింపు అనేది ఈ మొత్తంగా కూడా పోసాని అనే కాకుండా అందరిలో ఇప్పుడు వంశీ ఉన్నాడు, జైలు చూస్తాడు, చూసినాక ఏమవుతుంది ఇప్పుడు అది ఎవరు నేర్చుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళైనా అధికారంలో ఉన్నప్పుడు అదే చేస్తారు, వీళ్ళైనా అదే. ఇక్కడ అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకప్పుడు జైలుకి వెళ్ళొచ్చాడు, ఏమైంది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నా నేర్చుకున్నాడా, జైలుకి పంపిస్తే ఏం కాదులే అనేది ఆయనకు తెలియాలి కదా. కానీ ఆయన అధికారం రాకముందు ఉన్న రేవంత్ రెడ్డి వేరు, అధికారంలోకి వచ్చినాక ఆయన ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ పీక్కి వెళ్ళిపోతుంది. అది వాళ్ళకి జస్టిఫికేషన్ ఉండొచ్చు, నేనేదో మంచి చేయాలనుకుంటున్నా వీళ్ళంతా అడ్డుపడుతున్నారు. అడ్డుపడేదాన్ని ఎలా డీల్ చేయాలన్న ఓపిక లేకపోతే జైలుకి పంపిస్తే ఏమవుతుంది, బెయిల్ వస్తాయి, ఈరోజు కాకపోతే రేపు బెయిల్ వస్తుంది. ఎందుకంటే కోర్టులకు కూడా బర్డన్ పెరిగిపోతుంది, వాళ్ళకు కూడా ఏంద్రా ఈ కేసులని. హైకోర్టు కూడా ఇప్పుడు పోసాని కృష్ణమురళి కేసులో అనేకసార్లు హైకోర్టు ఏం చెప్పింది, అరే బాబు ఇతని మీద కంప్లైంట్లో లేని సెక్షన్లు మీరు ఎందుకు పెట్టారని పోలీసులను అడిగింది. లేని సెక్షన్లు పెడితే మీరెందుకు రిమాండ్ పెడుతున్నారని కింది స్థాయి మేజిస్ట్రేట్ని అడిగింది. సో వీళ్ళు డబ్బు ఉంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోతారు, ఏముంది. ఇవాళ మిథున్ రెడ్డి ఏం చేశాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఆయన తనకు అనుకూలంగా ఊరట కలిగే విధంగా ఆర్డర్ తెచ్చుకోగలిగాడు. సో అందువల్ల అది వాళ్ళకి తెలుసు, చంద్రబాబుకు తెలియని లీగల్ వ్యవహారం లేదు. కానీ వాళ్ళు ఏంటంటే తెలిసిన పాత పద్ధతుల్లోనే రాజకీయాలు చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ప్రజల్లో డైవర్షన్కే అప్పటికప్పుడు పనికి వస్తుంది. కానీ ఇవాళ ఎవరు అమాయకంగా లేరు. పాత కాలపు మీడియా వేరు, ఇవాళ మీడియా వేరు. పాతకాలం అంటే ఈనాడు జ్యోతి ఏం రాస్తే అది తెలుగుదేశం అఫీషియల్ వాయిస్గా ఉండేది. జనం కూడా వేరే వెర్షన్ లేవు కాబట్టి నమ్మేవాడు. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏ పేపర్లో వచ్చినా నమ్మరు. ముందు ఎక్కడొచ్చిందని అడుగుతారు. ఎవరన్నా న్యూస్ వచ్చిందరా అంటే ఏ పేపర్లో వచ్చిందని అడుగుతారు, లేకపోతే ఏ మీడియాలో వచ్చిందని అడుగుతారు. ఆ మీడియా చెప్పుకొని ఇది ఎవరిదని కూడా జనాలకు తెలిసిపోయింది. ఇప్పుడు టాప్ టెన్ ఛానల్స్లో ఏ ఛానల్ ఎవరిదని మనకే చెప్తున్నారు జనం ఎక్కడన్నా పోతే.
అవును.
సో కాబట్టి అంత క్లియర్గా అయిపోయింది కాబట్టి జనం కూడా ఏది నమ్మాలా ఏది నమ్మకూడదు అనేది క్లియర్ అయిపోయింది. అందువల్ల ఇప్పుడు కొత్త రాజకీయాలు చేయాలి మారిన పరిస్థితులకు అనుగుణంగా. కానీ చంద్రబాబు ప్రభుత్వం పాత రాజకీయాలనే చేస్తుంది. దీనివల్ల పోసానికి కొత్తగా ఇంక పోయేదేం లేదు. ఇంకొక పదిహేడు కేసులు అనుభవించిన వాడికి పదిహేడు వందల కేసులైనా ఒకటే. అది కోర్టు పోలీసుల పని గంటలు, కోర్టు పని గంటలు వేస్ట్ చేయడం తప్ప పోసాని.